మీకు మొన్న ఒక రోజు రాత్రి చెప్దామనుకున్నాను, ముత్తుగడి హాహాకారాలు, ఆక్రందనలు, ఆక్రోశాలు, దానికి ముందు పొడగొట్టడాలు, వార్నింగ్ వేయడాలు, బాస్ పని అయిపోయిందా అనుకుంటూ తమ్మునైలు మీకు పక్కన ప్లే అవుతున్నప్పుడు చూపిస్తా చూదురుగా. వాడు పెద్ద స్క్రిప్ట్ రాసుకొని వచ్చి ఏదో కవర్ చేస్తున్నట్టు ఇట్లా. ఏదైనా ఢిల్లీలో ఏం జరుగుతుందంటే వీడియో కూడా పెట్టేస్తా, ఎందుకంటే వీళ్ళ దీన్ని మీడియా భాషలో అరాచకం అనే పదం ఎక్కువ వాడుతూ ఉంటారు, దాన్ని మించిందనమాట. సెప్టెంబర్ 15వ తారీఖు లోపు థర్డ్ ఛార్జ్ షీట్ వేస్తారట. ప్రధాన లబ్ధిదారుడు, అంతిమ లబ్ధిదారుడు ఆంధ్రప్రదేశ్లో అనుకుంటూ వేస్తున్నాడు.
అనిల్ రెడ్డి గారికి పిఎస్గా భావిస్తున్న దేవరాజ్ అనే వ్యక్తిని సిట్ విచారిస్తున్నట్టు సమాచారం.
మనవాడు బిరడా వేస్తున్నాడు చూడండి.
సో మిథున్ రెడ్డి, అనిల్ రెడ్డిలకు సంబంధించిన ఆర్థిక వ్యవహారాలు, ప్రైవేటు వ్యవహారాలు, భూములకు సంబంధించిన పెట్టుబడులు, ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేశారు, ఇవన్నీ దేవరాజ్ చూస్తారు అని సమాచారం సిట్కున్న నేపథ్యంలో సిట్ అతను సుదీర్ఘంగా విచారిస్తోంది అని సోర్సెస్ చెప్తున్నాయి.
అది
సో చాలా కీలక దశకి చేరుకుంది సిట్. 15వ తేదీలోగా third charge sheet, final charge sheet దాఖలు చేయనున్నారు. అందులో అంతిమ లబ్ధిదారు పేరు ఏ విధంగా చేరుస్తారా? లాజికల్ కంక్లూజన్ ఏంటి? రాజకీయంగా చాలా ప్రభావం చూపే అవకాశం ఉంది కాబట్టి ప్రధానికి చెప్పారా? ఆయన ఊకొట్టారా? ఇక్కడ వీళ్ళు ఉలిక్కి పడుతున్నారా?
అంటే ఏమంటాడంటే సెప్టెంబర్ 15 లోపు థర్డ్ ఛార్జ్ షీట్ వేస్తారట, అందులో జగన్మోహన్ రెడ్డి పేరు పెడతారట. ఆడ కోతలు కూసిన తర్వాత 2 రోజులకి ఏమైందో చూసాం కదా, అందరికీ బెయిల్ వచ్చేసింది. ఇప్పుడు నిన్నటికి నిన్న స్వరం మారింది ఆంధ్రప్రదేశ్లో అనుకుంటూ మళ్ళీ మొదలుపెట్టాడు. ఈసారి ఏంటి, వచ్చే వారం లోపు అట అయిపోయింది, అక్కడ సరుకు అయిపోయింది అనమాట. 10వ తారీఖు వచ్చేసింది, ఇంకా అవ్వట్లేదేంటి,
రద్దు. ఏసీబీ కోర్టు ఇచ్చినటువంటి ముగ్గురికి కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, గోవిందప్పకి ఏసీబీ కోర్టు డిఫాల్ట్ బెయిల్ ఇస్తే కాదు, దాన్ని రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టు అది విచారణకు చేపట్టింది. గురువారం నాడు డెసిషన్ చెప్పే అవకాశం ఉంది. సరే, మిథున్ రెడ్డికి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో రేపు ఓటు వేయడానికి కండిషనల్ బెయిల్ ఇచ్చారు, అది ఓకే. కానీ అసలైన విషయం, లిక్కర్ కేసులో మూడో ఛార్జ్షీట్ త్వరలో ఈ వారంలోనే వేయబోతున్నారు. అందులో అంతిమ లబ్ధిదారు పేరు కూడా డైరెక్ట్గా ఉండబోతుందా?
ఇంకా ఛార్జ్ షీట్ గురించి మాట్లాడట్లేదేంటి అని చెప్పేసి. పైగా ఛార్జ్ షీట్లో లోపాలు, సిట్ వేసిన ఛార్జ్ షీట్లో లోపాలు కోర్టు ఎత్తి చూపించిందంటే ఇంకంతకన్నా ఏం కావాలి, సిగ్గుచేటు కదా ఇది. ఎందుకంటే పకడ్బందీగా ఏడాది పాటు చేసింది. సరే, జగన్మోహన్ రెడ్డి సర్కార్ అంటే అదరాబదరగా కావాలని కక్షపూరితంగానే కేసులు పెట్టేసేసి లోపలేస్తుంది కాబట్టి కోర్టు తిట్టినా కూడా మనం పట్టించుకున్నక్కర్లా. వీళ్ళు చాలా ఖచ్చితంగా పకడ్బందీగా చేస్తారు కదా.
వీడి బాధ చూడండి, ఏదో లైన్ కలిసింది కాబట్టి అభివృద్ధి కోసం వీళ్ళు కలుస్తారట, అందుకే ఆయనకు ప్రత్యేకంగా అభినందనలట. ఎలా వీళ్ళు ఏమని మనకి మషి పుషి మారేడు కాయ షాయ చేస్తారంటే అదిగో ఛార్జ్ షీటు, ఇదిగో అరెస్టు. నిన్న ఆవిడ మన కాపు రామకృష్ణ గారు ఆవిడ అడుగుతుంది, మరి వాళ్ళేంటి వీళ్ళేంటి అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా? 13 ఏళ్ల నుంచి అరెస్ట్ చేస్తానే ఉన్నారు కదండి అంటే పగలబడిన అవుతున్నారు. 13 ఏళ్ల నుంచి జైలు నుంచి బెయిల్ మీద రిలీజ్ అయిన మరుక్షణం నుంచి అరెస్ట్ జరుగుతూనే ఉంది కదా జగన్మోహన్ రెడ్డి గారు. నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ వీడియో ఎవరైనా పొరపాటున చూసి ఆయన ఆంతేవాసుల్లో చెప్తే వీళ్ళందరి ఆక్రందనలు ఆక్రోశాల కోసమైన ఒక్కరోజైనా పోయి జైల్లో ఉంటారండి. హ్యాపీ. ఇంకో 10 సంవత్సరాలు ఎట్లా బతుకుతారు
Received 70 rupees on Paytm.
అంతే కదా. ఇలాంటివి వస్తూ ఉంటాయి పక్క నుంచి మనకు సౌండ్లు. అది సంగతి అలా అన్నమాట. లేకపోతే సిట్ ఏం చేస్తుంది అనేది వీడు ఎలా చెప్తాడు? థర్డ్ ఛార్జ్ షీట్ అని ఎలా చెప్తాడు? దాంట్లో పేరు కూడా ఎలా చెప్తాడు? ఒక్కసారి కోర్టు అంటూ యాక్టివ్గా మారి సుమోటాగా వరుసగా ఇలాంటి మీడియాలో జరిగే ఈ అపభ్రంశపు మాటలు వ్యవహారాల మీద కనుక సపరేట్గా ప్రత్యేక కోర్టులు కనుక ఉంటే లోపల పడేసి ఉతికిస్తారనమాట. నీ దగ్గర ఏ ఆధారంతో ఇలా మాట్లాడుతున్నాను? ఈవెన్ మనం క్యాబినెట్ నిర్ణయాలు అని బ్రేకింగ్ వేస్తాం కదా, క్యాబినెట్ నిర్ణయాలు ముందు చెప్పడానికి లేదు, ఇది రాజ్యాంగ విరుద్ధం, చట్ట వ్యతిరేకం కూడా, ద్రోహం కూడా. మనం ఏమని ప్రమాణ స్వీకారం చేస్తాం? మాకు తెలియవచ్చిన నిర్ణయాలను ముందు ఎవరికి తెలియపరచము అని కన్సర్న్ మినిస్టర్ చెప్తాడు, లేదంటే ఇంకొక ప్రతినిధి చెప్తాడు. కానీ ఒక పక్క జరుగుతూ ఉండగానే నిర్ణయాల గురించి ముందే చెప్తుంటే ఇది కూడా అంతే కదా. కేసుల్లో ఏం జరగబోతుంది అనేది ముందే మీడియా వాళ్ళు ఎలా చెబుతారు? మూతిపళ్ళు రాలగొట్టామనుకోండి ఒకసారి కోర్టు, దయచేసి న్యాయస్థానాల వారు మూతిపళ్ళు కనుక రాలగొడితే, వీళ్ళవి మూతిపళ్ళు అంటే మాట్లాడటం అని, భౌతికంగా దాడులు వేరే వాళ్ళు చేస్తారు, అలాగా ఇలా వీళ్ళ చేతిలో స్వేచ్ఛ అంటే ఏం స్వేచ్ఛ? నువ్వు ఒక నిజం గురించి చెప్పు, లేదంటే వార్త గురించి చెప్పు, అంతేగాని అవతల వాడి మీద పడి ఏడవటానికే స్వేచ్ఛ కాదు కదా. బాయ్.